అందరికీ welcome back to our YouTube channel Bhavani Venkatesh vlogs. నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటనుకుంటున్నారా? గుంత పొంగనాలు ఎప్పుడైనా విన్నారా? అసలు తిన్నారా? ఇప్పుడు రెగ్యులర్గా చేసుకునే దోశ, ఇడ్లీ కాకుండా ఎప్పుడైనా వీకెండ్స్ టైంలో ఇలా ఈ పొంగనాలు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ వీడియో చూసి అయితే ట్రై చేసేయండి ఎప్పుడు ట్రై చేయకపోతే. వాళ్ళకైతే మనం పప్పు నానబెట్టి మిక్సీ పట్టి చేయాల్సినంత అవసరం లేదు. మనకి ఇంట్లో ఉండే ఇడ్లీ పిండితోనో దోశ పిండితోనో చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను మీడియం సైజ్ అంత ఆనియన్, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి మీ కారానికి తగినంత తీసుకోండి. ఇవి వీలైనంత చిన్నగా చాప్ చేసుకోవాలి. ఇక్కడ నేను దోశ పిండి అండ్ ఇడ్లీ పిండి రెండు యూస్ చేస్తున్నాను. మీరు మీకు ఏది వీలుగా ఉంటే అది యూస్ చేసుకోండి. రెండు కూడా యూస్ చేసుకోవచ్చు. నాకు రెండు ఉన్నాయని రెండు యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు దోశ పిండి, 2 కప్స్ ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. ఈ రెండు మంచిగా మిక్సింగ్ చేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేద్దాము. ఉంటే కొత్తిమీర, వెజిటేబుల్స్, క్యారెట్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేస్తాను. మీ దగ్గర ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్, పచ్చిమిర్చి వేసాం కదా, ఇవి కూడా మంచిగా కలుపుకొని దీనిలోకి మనం సాల్ట్ అండ్ జీలకర్ర కూడా యాడ్ చేసేద్దాము. నేను ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ వేసాను. జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ మీరు చూసుకొని వేసుకోండి. ఇక్కడైతే వీటిని కూడా కలుపుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. గుంత పొంగనాలకి ఇలా సపరేట్గా ప్యాన్ ఉంటుంది, అది యూజ్ చేసుకోవాలి మనం పొంగడాలకి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేస్తాను. ఆయిల్ అయితే నేను చాలా తక్కువగా వేస్తున్నాను. ఇలా అన్నిటికీ ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని అన్ని గుంతలకి మనమైతే ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత పిండి వేసేద్దాము. ఇంత ఆయిల్ కూడా అవసరం ఉండదు, మనం పిల్లలకి ఈజీగా పెట్టేసేయచ్చు ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ అలాగా. ఇప్పుడైతే మన ఆయిల్ హీట్ అయిపోయింది, పొంగడాలు అయితే వేసేద్దాము. పిండిని ఇలా ఫస్ట్ చివర్లు అన్నిటికీ వేసుకోవాలి. మధ్యలో ఎక్కువ మంట తగులుతుంది కాబట్టి మధ్యలో ఫస్ట్ వేస్తే అవైతే మాడిపోతాయి. అందుకే చుట్టూ వేసుకున్న తర్వాత మధ్యలో అయితే మనం పిండిని వేసుకోవాలి. ఇక్కడ అన్ని గుంతలకి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసినా అది ఉడికేటప్పటికి పొంగిపోతుంది, పిండి అతుక్కుపోతాయి ఒకదానికొకటి. ఇలా నేను చూపిస్తున్నప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇట్లా నేను అన్నిటికీ వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి సిమ్లోనే ఉడికిస్తాను. సిమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్లో పెట్టేస్తే అవి లోపల ఉడకవు, మాడిపోతాయి. అలాగే పిండి కూడా లోపల పిండి పిండిగా ఉంటుంది. ఇక్కడైతే నేను 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన గుంత పొంగనాలు అయితే ఉడికిపోయింది. మంచిగా చూస్తున్నారు కదా. ఇలా అన్నీ రెండో పక్కకి తిప్పుకుంటున్నాను. ఇలాగా నేనైతే చాక్ యూజ్ చేసి తిప్పుకుంటున్నాను, మీరు ఫోర్క్తో అయినా తిప్పుకోండి. అన్నీ ఉడికాక టర్న్ చేసుకోవాలి. ఇలా ఉడకకుండా తిప్పుకుంటే మనకి పిండి అనేది అతుక్కుపోతుంది, సరిగా రావు. పొంగడం ఉడకపోతే మనకి ముందే తెలిసిపోతుంది, పైన పిండి పిండి పిండిగా కనిపిస్తుంది పునుగు మనకి. అప్పుడు దాన్ని టర్న్ చేసుకోకుండా ఉడికిన తర్వాత టర్న్ చేసుకోండి. నాకైతే మీకు ఇక్కడ తెలుస్తుంది అనుకుంటున్నాను. నేను పిండి మొత్తం డ్రై అయిపోయిన తర్వాతే నేను తిప్పుతున్నాను. ఇలా అన్ని పునుగులు నేను తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ రెండో పక్క కూడా మంచిగా కుక్ అవ్వనిచ్చి మనం ఈ పొంగనాలకి ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, టమాటా పచ్చిమిర్చితో కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ నేనైతే అన్నీ తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టి రెండో సైడ్ కూడా కుక్ అవనిస్తాను.
ఇంకా రెండో సైడ్ కూడా అయితే మనకి కుక్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, నేను స్పూన్ యూస్ చేసి తీస్తున్నాను అన్నిటిని. మనకి ఉడికినాయో లేదో చెక్ చేసుకొని తీసుకోండి. ఇక్కడైతే నేను అన్నీ తీసుకున్న తర్వాత ఉన్న పిండిని కూడా ఇలా వేసేస్తాను. మీరు కూడా అలాగే వేసేసుకోండి. నేను ఇక్కడైతే ఇంకా వీడియోలో చూపించట్లేదు. తీసుకున్న మనము ఇవి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించడం వల్ల లోపల కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది, పిండి పిండిగా అస్సలు ఉండదు. హస్బెండ్కి నేను పల్లీ చట్నీతో సర్వ్ చేసి ఇచ్చేస్తున్నాను. తనే చెప్తున్నారు సూపర్గా ఉన్నాయంట. మీరు కూడా ట్రై చేసేయండి. మా హస్బెండ్ మాత్రం వంకలు పెట్టడానికి ఫస్ట్ ఉంటారు, నచ్చితేనే తింటారు, లేకపోతే అసలు తినరు. తనకు నచ్చినాయి కాబట్టి తింటున్నారు. కొంతమంది ఉంటారండి అసలు వంకలు పెట్టకుండా ఏది పడితే అది తినేసేవాళ్ళు. మీ హస్బెండ్స్ కూడా అంతేనా, లేకపోతే వంకలు పెడతారా? కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా. Thank you for watching. Bye అందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.